మన పలమనేరు జడ్జి గారికి, అదేవిధంగా వేదికపై ఉన్న మాదేశ్ గారికి, ఇక్కడికి వచ్చిన మిగతా సభ్యులకి, విద్యార్థులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తాను, ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న మాదేశ్ బృందం ఇంకా మంచి కార్యక్రమాలు, ఇంకా సభ్యులు పెరిగి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని వారికి, వారి కుటుంబానికి కూడా ఆ దేవుడు చల్లని చూపులు చూడాలని కోరుకుంటా ఉన్నాను. ఇది ఉన్నత స్థాయికి చేరాలని నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వారి బృందానికి, మొత్తం సభ్యులకి. ముఖ్యంగా స్వార్థం పెరిగిపోతా మామూలుగా ప్రతి మనిషి ఏమంటాడంటే నేను వాళ్ళతో పోల్చుకునే రోజులు ఇవి. కానీ ఒక సేవా కార్యక్రమం మనం చేయాలా, ఒక సంకల్పం, మనమందరమే ఒక టీమ్గా ఏర్పడి ఒక పలమనేరు టౌను ఎక్కడ కాలేజీలు ఉన్నా ఏ సమయంలోనైనా వాళ్ళ కాలేజీ రిక్వెస్ట్ చేసుకొని మేము అవేర్నెస్ కల్పిస్తాం సార్ పిల్లలకి. వాళ్ళకి ఏమొస్తుంది ఈ రోజుల్లో బాగా స్వార్థం జరుగుతున్న రోజు ప్రతి ఒక్కడు వాడి గురించి ఆలోచిస్తా ఉన్నాడు కానీ పక్కవాడి గురించి ఎవడు ఆలోచించడం లేదు. కానీ ఈ విషయంలో మాదేశ్కి వారి సభ్యులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఎందుకంటే ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం వల్ల ఏమవుతుందంటే, నేను బండిలో పడిపోతే నాకు కాల్లో చెయ్యి ఇరిగితే నాకు ఒక్కడికే తెలుస్తుంది ఆ నొప్పి. అయ్యో ఇంకొకసారి ఇరిగిపోయిన తర్వాత కాలు చెయ్యి విరిగిన తర్వాత నేనేం చేసేదానికి ఉండదు. కానీ అనుభవిస్తాను, పక్కన ఉన్నోడికి చెప్తా, అనుభవం పాఠం చెప్తుంది. కానీ వీరు ఏదైతే టీం మెంబర్స్ ఉన్నారో అదే పనిగా ప్రతి కాలేజీకి ఎలా ఉండాలి, లీగల్గా ఏ విధంగా ఉండాలి, ఏం చేయాలా, పల్లీలోకి పోతారు, మళ్ళీ ఈ చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్తారు, దానివల్ల జరిగే నష్టాలు ఏమి, 18 సంవత్సరాలు ఏ వయసు ఉండాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలా, దయచేసి బాల్య వివాహాలు అరికట్టండి అని ప్రతి గ్రామానికి పోయి చేస్తున్నారు. వాటిని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలకి ప్రతి కాలేజీకి పోతారు, పోక్సో కేసు గురించి ఎవరినైనా మెయిన్ మెయిన్ ఎవరైతే బాగా చెప్తారో వాళ్ళందరినీ పిలిపిస్తారు, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ని పిలిపించి వాళ్ళకి విద్యార్థులకి అవగాహన కల్పిస్తారు, గ్రామస్తులకి మళ్ళీ అవగాహన కల్పిస్తారు, ఎన్నో మోటివేట్ కార్యక్రమాలు చేసి అవగాహన కల్పిస్తారు. అవగాహన వల్ల ఏమవుతుందంటే కొంత క్రైమ్ రేట్ తగ్గుతుంది. ఒక బాల్య వివాహం ఆపగలగడం వలన ఆ జీవితం బాగుపడుతుంది, ఆ మహిళ యొక్క జీవితం బాగుపడుతుంది. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ టీం సభ్యులు ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇంకా ఎక్కువ మంది బృందాలుగా తయారయ్యి ఇంకా అవేర్నెస్ కల్పించి పలమనేరు మరియు గంగవరము చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా వీరి యొక్క టీం అంతా ఉపయోగపడుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాదేశ్ వారందరి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతి స్కూల్స్ని విజిట్ చేసి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని చెప్పి అనునిత్యం శ్రమపడేటువంటి వ్యక్తి చిత్తూరు డిస్టిక్ ఇన్ఛార్జ్ జిక్రియా గారిని ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మేడం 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 దగ్గరికి రండి, ఇట్లా వచ్చేసేయండి, అక్కడ పెట్టుకోండి. ఈయన చదువుకున్నది డిగ్రీ, కాకపోతే ఒక మార్కెట్ యాడ్లో పనిచేస్తూ రోజుకి 1000 రూపాయలు సంపాదించి చాలా నిరుపేదలకు తాను సంపాదించినటువంటి ఆయన అన్నదాన కార్యక్రమాలతో పాటు ఇవన్నీ చేస్తూ ఉంటారు ప్రోగ్రామ్స్. సార్ ప్లీజ్ సార్ని సత్కరించాల్సిందిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారిని కోరుతున్నా. చైల్డ్ మ్యారేజ్ కూడా ఒకటి సార్ స్టాప్ చేశారు, వారికి అవగాహన కూడా కల్పించారు. Next Punganur women wing, Chittoor district women Lok అదాలత్లో madam 13 కేసులు పరిష్కరించారు. అదేవిధంగా మోటివేషన్స్, సెమినార్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడంలో మా సంస్థలో ఎక్కువ కష్టపడ్డారు మేడం. నెక్స్ట్ అదేవిధంగా స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన ఉన్నటువంటి వ్యక్తి ఆయన కూడా వాళ్ళ గ్రామంలో చిన్న పాఠశాల అంగన్వాడీలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. మా సంస్థ తరపున ఆయన్ని కూడా అభినందిస్తున్నాం. సో ఆయన కూడా మెడల్తో పాటు షీల్డ్ ఇవ్వాల్సిందిగా సార్ మేడంని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. అదేవిధంగా మేము భోజనాలు ఏర్పాటు చేయడానికి సిద్ధం అని చెప్పి సార్ ముందుకు వస్తూ ఉంటారు. సో మన సంస్థ తరపున సార్ని కూడా అభినందించి సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది.
Thank you very much sir. అదేవిధంగా నేను అంగవైకల్యం చెందినప్పటికీ కూడా నాకున్నటువంటి ఏకైక సపోర్ట్, నేను బయటికి వెళ్ళాలంటే, నేను బయటికి రావాలంటే ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్టే శివశంకర్. ఆ శివశంకర్ని కూడా సార్ అభినందించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు మాదేశ్ ఇక్కడికి రావాలి అని అంటే ఆయన ఉంటేనే నేను ఇక్కడికి రాగలుగుతాను. నాతో పాటు ఎవరో ఒకరు వస్తే తప్ప నేను రాలేను బయటికి. ఆ విధంగా నన్ను ప్రతి ఒక్కటిలో కూడా సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి శివశంకర్. సో సార్ని కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా సంస్థలో యంగ్గా ఉన్నటువంటి యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అదేవిధంగా యూత్లో ఎక్కడైనా ఈవ్ టీజింగ్ జరుగుతుంటే కాలేజెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర కాపు కాసి మరీ అక్కడికక్కడే వాళ్ళని పట్టుకొని మరీ బైరెడ్డిపల్లి స్టేషన్ కూడా తరలించినటువంటి రోజులు ఉన్నాయి. Mohammed Rafi district vice president youth wing. So అతన్ని కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అతన్ని కూడా మన సంస్థ తరపున అభినందిస్తున్నాను. అదేవిధంగా మన సంస్థ చేసేటువంటి కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు నేషనల్ మీడియా ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న మా మహబూబ్ బాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మహబూబ్ బాషా గారు ప్లీజ్. అదేవిధంగా నేషనల్ సెక్రటరీగా ఉన్నటువంటి రాజేష్ ప్రతి ప్రోగ్రాంలోనూ ముందుంటాడు, ప్రతి ప్రోగ్రాంకి ఆర్గనైజ్ చేస్తూ ఉంటాడు. సో అతన్ని కూడా మా యొక్క సంస్థ తరపున ఆహ్వానిస్తున్న వేదిక మీదకి ప్లీజ్. అదేవిధంగా AP state women wing president Pravallika. ఆడవాళ్ళంటే ఎప్పుడు ఇంట్లలోనే ఉంటారు, ఇళ్లలో అంటలు తోముకుంటారంటే ఈ మేడం సపరేట్. ఏంటంటే నేనుంటాను సార్ ముందుకు అని చెప్పి ముందుకు వస్తుంది. అదేవిధంగా రీసెంట్గా బైక్ యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీదనే టోటల్గా ఉన్నటువంటి వ్యక్తి, దాదాపు ఆ వ్యక్తికి మేము 8,000 రూపాయలు మా ఆర్గనైజేషన్ తరఫున అతనికి ఆర్థిక సహాయం చేయడంతో పాటు అతనికి లీగల్గా ఏదైతే ఇన్సూరెన్స్ రావాలో కర్ణాటక కోర్టులో పిల్ అనేది వేసి అతనికి రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ కూడా తీసివ్వడం జరుగుతుంది. అది కూడా మేడం గారి సహకారంతో. Thank you very much madam.
మా స్టేట్ ఇన్ఛార్జ్ ఉదయ్ కుమార్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మా ఆర్గనైజేషన్ తరఫున విధులు నిర్వహిస్తున్న డాక్టర్ రాజారెడ్డి సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మేడం తొందరగా. ఇప్పుడు Rama, thank you madam. అదేవిధంగా మేడం, మా National Human Rights and Crime Control Force తరఫున పిఎల్విస్గా మేము కూడా అప్లై చేస్తాం. దయచేసి మమ్మల్ని గుర్తించండి. We are here to serve the public madam, and we are here to solve the cases also madam. Please support us. Me support మాకు ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారి దగ్గరికి వెళ్తే ఇమ్మీడియట్గా ఏ కేసు అయినా మేము తీసుకెళ్ళినా సార్ గారు ఏ మాత్రం ఆలోచించకుండా మీరు చేసేది కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఇమీడియట్గా సార్ కూడా మాకు సహకరిస్తూ అనునిత్యం మాకు వెన్నంటూ ఉంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్కి సార్ కూడా ఇన్వైట్ చేయగానే వస్తున్నందుకు సార్ కూడా మా సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you very much sir. పాడిన తర్వాత ఇంకా మనకు అతిథులు ఉన్నారు. అతిథులు మన మధ్యలోకి వచ్చారు. ఆ అతిథుల్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిద్దాం.